HBN టీవీకి స్వాగతం. ములుగు జిల్లా కేంద్రంలో లీలా గార్డెన్లో రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి, మంచినీటి సరఫరాల శాఖ మంత్రి డాక్టర్ ధనసరి అనసూయ సీతక్క పుట్టినరోజు సందర్భంగా నేతకాని మహర్ కుల హక్కుల పోరాట సంఘం ములుగు జిల్లా అధ్యక్షులు జాడి రాంబాబు ఆధ్వర్యంలో కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ శాల్వలతో సత్కరించడం జరిగింది. అదేవిధంగా నూతనంగా ములుగు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసినటువంటి రేగ కళ్యాణిని అభినందిస్తూ శాల్వలతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేతకాని కుల సంఘం రాష్ట్ర నాయకులు దుర్గం శేఖర్, జాడి వెంకటేశ్వర్లు, జిల్లా SC ST atrocity committee member Sunarikani Rambabu, రాష్ట్ర నాయకులు గోగు సుధాకర్, దుర్గం ప్రభాకర్, సునారికాని సాంబశివరావు, జనగాం దుర్గారావు, దుర్గం రామ్మూర్తి, సునారికాని సురేందర్, జిల్లా మీడియా ఇన్ఛార్జ్ బసారికాని నాగార్జున్ పాల్గొన్నారు.